Hi friends, welcome to Easy Cinema. So Bandla project మీరు నాకు తెలిసి ఒక నిన్నటి నుంచి నిన్న మొన్న ఈరోజు ఎంజాయ్ చేయండి. మొన్న మర్డర్ సీక్వెన్స్ పల్లెటూరులో చెరువు దగ్గర విపరీతమైన బురదలో మేము చేసిన షూట్ నాకు తెలిసి నాకు నా టీంకి మంచి ఎక్స్పీరియన్స్ ఇచ్చింది. చాలా బాగా ఎంజాయ్ చేసాం. అఫ్ కోర్స్ కొంచెం పెయిన్ఫుల్గా ఉన్నా కూడా సో రాఖీ నేను పోటాపోటీగా చేసుకుంటూ వెళ్ళిపోయాము ఆ సీన్. సో ఒకరోజు మొత్తం రెస్ట్ తీసుకోవాల్సి వచ్చింది టోటల్గా. సో దాని తర్వాత రోజు నుంచి మళ్ళీ మామూలు యాజ్ యూజువల్ జిమ్ చేయడం, యాజ్ యూజువల్ వెళ్ళిపోవడం. సో పెద్ద అనిపించలేదులే కానీ రాఖీకి ఏదో కాలు నొప్పి, కొంచెం లెఫ్ట్ లెగ్ ఏదో పెయిన్ వచ్చిందని చెప్పి చెప్పాడు. ఇప్పుడు అది కూడా పోయింది. So no problem at all. అంత మనం హార్డ్ వర్క్ చేస్తేనే సీన్స్ బాగా వస్తాయి. సో ఎక్కడ తగ్గకుండా చేసుకుంటూ వచ్చాం. సో అగైన్ రేపు ఇంకో మర్డర్ సీక్వెన్స్ ఉంది. సో మనం అక్కడ ఆ నెట్వర్క్లో చూసాం కదా, పొలాల్లో ఆ అట్మాస్ఫియర్లో మర్డర్ సీక్వెన్స్ జరిగింది. ఇప్పుడు బస్తీ మధ్యలో ఉరుకులు పరుగుల మీద ఒక మర్డర్ సీక్వెన్స్ జరుగుతుంది. సో అది రేపు ఉంటుంది. సో పేరేమన్నారు సార్ మీ పేరు? నవీన్. సో నవీన్ని కీలకంగా ఆ క్యారెక్టర్ తీసుకోబోతున్నాం ఈరోజు. దానికి సంబంధించిన ఆ మర్డర్ సీక్వెన్స్ సంబంధించిన లీడ్ సీన్స్ ఈరోజు షూట్ చేయబోతున్నాం నవీన్తో. సో అవి కంప్లీట్ చేసిన తర్వాత రేపు ఫ్రెష్గా రేపు ఓన్లీ మర్డర్ మాత్రమే ఉంటుంది. టోటల్ బస్తీ అంతా ఉరుకులు పరుగులే ఉంటుంది రేపంతా. సో బాగా ప్రిపేర్ అయిపోండి. బండ్ల కొన్ని కీలకమైన సీన్స్ ఈరోజు ఒక 4 to 5 scenes prepare అవ్వడం జరుగుతుంది. రేపు ఒకటే ఒక మర్డర్ సీక్వెన్స్ ఉంటుంది ఈవినింగ్ వరకు నాన్ స్టాప్గా రన్నింగ్లు, నాన్ స్టాప్గా. సో బస్తీ చుట్టూ ఉరుకులు పరుగుల మధ్య ఆ సీన్ ఉంటుంది. కొంచెం కష్టమైన సీనే కానీ చేద్దాం, ఇష్టంగా చేసుకుంటూ పోతే కష్టం ఏది కాదు. సో బలమైన సీన్లు ఉన్నాయి. ఇలాంటి మర్డర్ సీక్వెన్స్లు నాకు తెలిసి రేపటిది కాకుండా ఇంకొక 3 ఉంటాయి. సో బండ్ల నెక్స్ట్ లెవెల్ ప్రాజెక్ట్ కావాలంటే ఖచ్చితంగా ఆ మర్డర్ సీక్వెన్సెస్ అంత స్ట్రాంగ్గా ఉండాలి. అందువల్లే గ్రాఫ్ అంటే ఫస్ట్ మర్డరే ఒక హైప్ క్రియేట్ చేస్తే దానికి ఇంకా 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 పెంచుకుంటూ వెళ్ళాలి. సో అందువల్ల ఇంకా ఇంకా మర్డర్ సీక్వెన్సెస్ని చాలా టైట్ స్క్రీన్ ప్లేతో ప్రిపేర్ చేయడం జరుగుతుంది. సో రేపైతే మర్డర్ సీక్వెన్స్ ఉంటుంది నవీన్తో, నవీన్ నా కాంబినేషన్లో. అండ్ ఈరోజు వాటికి సంబంధించిన కీలకమైన సీన్స్ని ప్రిపేర్ చేసి దాంతోపాటు బండ్ల స్టోరీ పాయింట్ ఆఫ్ వ్యూలో కొన్ని మాంటేజ్ షాట్స్ని తీసుకోబోతున్నాం ఈరోజు. సో అవి కూడా ఇమ్మీడియట్ ఈ మీటింగ్ అయిపోయిన వెంటనే ఇమ్మీడియట్ ఆ షూట్లోకి మేము వెళ్ళబోతున్నాం. సో మిగతా విషయాలని మొన్నటి ఎక్స్పీరియన్స్ నాకు తెలిసి బాగా టైర్డ్ అయిపోయి మన వాళ్ళు సో ఏమైనా షేర్ చేసుకోకపోయినా కూడా మొన్నటి ఎక్స్పీరియన్స్ కూడా షేర్ చేసుకోవచ్చు మనం మన పొలాల్లో చేసిన మర్డర్ సీక్వెన్స్ సంబంధించి. సో మిగతా విషయాలు మా టీం డిస్కస్ చేస్తారు. ఫస్ట్ ఈరోజు మా ఇస్మాయిల్ని ఈరోజు చాలా కీలకంగా తీసుకోబోతున్నాం, hero of the day.
సో పూర్తిగా తను రన్నింగ్లు, చేజింగ్లు, హడావిడి అంతా ఈరోజు ఇస్మాయిల్దే ఉంటుంది. సో తనకి ఏదో చిన్న ప్రోగ్రామ్ ఉన్నా కూడా నువ్వు పక్కకు పెట్టేసి రా అని చెప్పేసి చెప్తే మళ్ళీ ఊరు దగ్గర నుంచి అదే పనికి పరిగెత్తుకుంటూ వచ్చాడు. ప్యాషన్ అంటే అదే, అలాగే ఉండాలి. సో నాకు తెలియదు తనకు ఆ ప్రోగ్రామ్ ఉందని తెలియదు. నేను మొత్తం అంతా షెడ్యూల్ వేసిన తర్వాత నాకు మెసేజ్ పెట్టారు, సార్ నీ పరిస్థితి ఇది, నేను ఉండమంటే ఉంటాను, లేకపోతే లేదు లేదు ఇస్మాయిల్ నువ్వు వచ్చేయాలంటే ఇంకా వచ్చేస్తాను సార్, ఎక్కడ షూట్ ఆగిపోయే పరిస్థితి ఉండకూడదు మనకు అని చెప్పేసి ఏదో మెసేజ్ పెట్టారు నాకు. రావాలి తప్పనిసరిగా, మొత్తం నీవే సీన్స్ ఉన్నాయి షెడ్యూల్ అంటే అవన్నీ పక్కకు పెట్టేసి వచ్చేసారు. సో ఆ విషయాలని ఇంకా ఇస్మాయిలే మాట్లాడతారు. ఫస్ట్ అందరికంటే ముందు ఇస్మాయిల్కి ఇద్దాం. ఇస్మాయిల్ ఈరోజు హీరో ఆఫ్ the day కాబట్టి సో ఎట్లా చేస్తాడు, ఏం చేయబోతున్నాడు ఏంటనేది తన పాయింట్ ఆఫ్ వ్యూలోనే డిస్కస్ చేద్దాం. Over to Ismail.
Thank you sir, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు. సో ఇట్లాంటి అవకాశాల కోసం నేను 2 ఇయర్స్ నుంచి వెయిట్ చేస్తున్నా, సార్ ఇస్తారు ఇస్తారని ఆ నమ్మకంతోనే ఉన్నా నేను. ఈరోజు మంచి క్యారెక్టర్ ఇస్తారు సార్. సో ఈ క్యారెక్టర్ ఇస్తారు కాబట్టి ఈ క్యారెక్టర్కి న్యాయం చేస్తా. Okay friends, thank you, thank you sir. One more.
Right, మాటల్లో కాదు చేతల్లో చూపిస్తా అంటున్నాడు ఇస్మాయిల్. సరే చూద్దాం మరి ఏం జరుగుతుంది అనేది. సో దాని తర్వాత మా బొడ్డు ప్రసాద్ మొన్న మర్డర్ చేసేసాం మొత్తానికి, అటు చేసి ఇటు చేసి ఒక వన్ వీక్ పెండింగ్ పడినా కూడా నిజంగా ఎప్పుడైనా కూడా నేను ఒకటి అనుకుంటాను, ఏదైనా ఒక చిన్న కష్టం వస్తే, ఏదైనా ఒక వర్క్ ఆగిపోతే నేను ఎప్పుడు కూడా నెగిటివ్ తీసుకోను. మన కోసమే ఏదో జరుగుతుంది, మనకు పాజిటివ్ కోసమే ఏదో జరుగుతుంది అని చెప్పి ఎప్పుడు నమ్ముతూ ఉంటాను. బీ పాజిటివ్ అనే పాయింట్ ఆఫ్ వ్యూలో ఎప్పుడు ఉంటాను నేను. అందువల్లే ఫస్ట్ అంటే పోయిన వీక్ కాకుండా అంత ముందు వీక్ మనము all of sudden battery problems వచ్చి, ఛార్జింగ్ ప్రాబ్లమ్స్ వచ్చి మనము షూట్ ఆపేసాం. ఆపిన తర్వాత ఇంకా పెండింగ్ వర్క్ అరే మళ్ళీ నెక్స్ట్ వీక్ రావాలి అని అందరూ అనుకున్నారు. కానీ రైట్ ఇంకా బెటర్గా ఏమైనా రావడానికి ఏమైనా ఆగిందేమో అని చెప్పేసి అనుకున్నాం. అనుకున్నట్టుగానే ఆ రోజు అంటే పోయిన వీక్ నాకు మైండ్లో బురద సీక్వెన్స్ ఒకటి కావాల్సి ఈ సీన్కి ఉంటే బాగుండు అనిపించింది. అప్పుడేమో బురద ఎక్కడ కనపడలేదు. సో నెక్స్ట్ వీక్ వచ్చే కొద్దీ మా కోసమే పొలం తడిపి పొద్దు పొద్దునే చూస్తే మంచిగా పైపులు వేసి పొలం తడుపుతూ మంచిగా బురద రెడీ చేసి పెట్టారనమాట. సో అక్కడికి వెళ్ళి ఆ పొలం వాళ్ళతో గొడవ పడి ఫైటింగ్ చేసి <laughs> వాళ్ళు వద్దన్నా కాదన్నా బతిమాలి బామాలి, సో కుదరకపోతే బెదిరిద్దాం అనుకున్నాం. కత్తులు ఎలాగ ఉన్నాయి కదా బెదిరిద్దాం అనుకున్నాం, తెలుసు కదా ఫైనల్ టచ్ అదే, బెదిరించుడే ఇంకా. సో అయినా కూడా ఇంకా మొత్తానికి కుదిరింది, ఇష్టం వచ్చినట్టు బురదలో వల్లాడాం. సో బీభత్సం చేసుకుంటూ వెళ్ళిపోయాం. సో అది పాజిటివ్ అంటే ఆ సీన్ అంత క్వాలిటీగా రావడానికి ఆ ముందు వీక్ ఆగింది, సింపుల్ లాజిక్ అది. సో ఎప్పుడు కూడా లైఫ్లో మనము ఇదే మోటివేషన్లో వెళ్తుండాలి. ఏదైనా వర్క్ ఆగిపోయినా, ఏదైనా నెగిటివ్గా మనకు జరిగినా కూడా మన కోసం ఏదో జరుగుతుందని చెప్పేసి అనుకుంటే ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ఖచ్చితంగా next level work, next level development కూడా ఉంటుంది. సో ఎనీహౌ మా రాకేష్ మాట్లాడతారు. రాఖీ సో పోయినసారి తనకు పెయిన్స్ ఎలా ఉన్నాయి, పరిస్థితి ఇప్పుడు కంట్రోల్లోనే ఉందా బాడీ లేదా అనేది తన మాటల్లోనే డిస్కస్ చేద్దాం. Rakhi.
Thank you sir. Last week కాక లాస్ట్ వీక్ ఆ సీను బ్యాటరీ ప్రాబ్లం వల్ల ఆగిపోయినందుకు మాకు మంచిగా జరిగింది అది. అప్పుడు చాలా ఫీల్ అయినాం, అరే ఎందుకు ఈ మంచి సీన్ ఫ్లోలో ఉన్నాం కదా అయిపోతుండే అని ఫీలింగ్ ఉండే. కానీ నెక్స్ట్ వీక్ ఆ బురద సీక్వెన్స్ ఆ వేరే లెవెల్ వచ్చింది. కావాలంటే మీరు మేకింగ్ స్టూడియో కూడా ఒక్కొక్కటి వస్తూ ఉన్నది, ఒక్కొక్కటి చూడండి, మీకే అనిపిస్తుంది ఎలా ఉందో. వీడియో చూస్తేనే మేకింగ్ చూస్తేనే అలా ఉంది, ఇంకా డైరెక్ట్గా సినిమా థియేటర్లో చూస్తే ఇంకా మీకు ఘోరంగా ఉంటుంది. దానికోసం కూడా నేను వెయిట్ చేస్తున్నాను. ఆ చేసేటప్పుడు కొద్దిగా లెగ్ అనేది పెయిన్ వచ్చిండే, అది మళ్ళీ వన్ డేలో కథం క్యూర్ అయిపోయింది. అలాంటి సీన్ ఇప్పుడు చేయమని రెడీగా ఉన్నాం, మళ్ళీ అంతా ఓకే అయిపోయింది బాడీ. ఇస్మాయిల్ అక్కడ మేము చేసేటప్పుడు ఇక్కడ పెద్ద ఆయన కొద్దిగా అటు ఇటు అంటుంటే మా ఇస్మాయిల్ ఇట్లా వెళ్ళి ఇట్లా పట్టుకో ముంగడు ఉన్నాడు, ఆయన చూసే ఒప్పుకున్నట్టున్నాడు. సార్ మీరు చెప్పండి సార్ ఒక మాట, ఒక చెప్పండి కామెడీగా వేలో సరదాగా చేసుకున్నాం అది. ఈరోజు కూడా ఇద్దరు కొత్త వాళ్ళు వచ్చారు ఓపెన్ సోర్స్లో, వాళ్ళు కూడా బాగా ఈ ఆపర్చునిటీ బాగా యూజ్ చేసుకొని ఇంకా ముందు ముందు వెళ్ళేటప్పుడు కూడా మీరు కావాలి అన్నట్టు సార్ కనిపించినట్టుగా చేస్తే మీకు కంటిన్యూస్ కూడా పడే ఛాన్స్ ఉంటుంది క్యారెక్టర్స్ కూడా మీరు కూడా బాగా యూజ్ చేసుకోవాలని కోరుకుంటాం. Thank you.
Right. అక్కడ మొన్న ఏం జరిగిందంటే ఆ బురద సీన్ దగ్గర పెద్ద ఆయన ఒప్పుకోలే పొలంలో, అండ్ మేము పొరలాడడానికి ఏయ్ వద్దు నో అని చెప్తున్నాడు అనమాట. వీళ్ళందరూ వెళ్ళి sir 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 please బాబాయ్ ప్లీజ్ బాబాయ్ అంటుంటే ఆయనకు బతిమాలినట్టు లేదు, ఏదో దౌర్జన్యం చేసినట్టు అంతా రౌడీలు చుట్టుకొని <laughs> బతిమాలుతున్నాడు. వీళ్ళు నేను ఇంకో 2-3 సార్లు వద్దు వద్దు అంటే చంపినా చంపేస్తారని చెప్పేసి ఇచ్చాడు. సింపుల్ లాజిక్ అంతే. ఈసీ అంతా రౌడీ బ్యాచ్లే ఉంటాయి. సో చేసుకుంటూ వెళ్తాం, ఎక్కడ మన పనులు ఆగవు. సో మ్యాక్సిమం రిక్వెస్ట్ బేస్లోనే వెళ్తుంటాం. సో నా గుండు రాఖీని వీళ్ళందరినీ చూసి మా ఇస్మాయిల్ని ఇట్లా పోయి నిలబడ్డాడు ముసలాయనకి, ప్లీజ్ ఇట్లా ఇలా అనమాట. ఎవడైనా రిక్వెస్ట్ ఇలా చేస్తాడా ఇట్లా వచ్చి ప్లీజ్ అని చెప్పేసి అలా చేస్తున్నాడు ఆ మనిషి. సో మొత్తానికి ఇచ్చాడు. ఇంకా కాసేపటికి సైలెంట్ అయిపోయి పక్కన నిక్కరేసుకొని పక్కన కూర్చున్నాడు. ఇంకా అన్ని నీట్గా చేసుకొని బయటకు వచ్చేసాం. సో అటు జరుగుతాయి మా షూట్లన్నీ, మనకి అంత సరదాగా జరుగుతూ ఉంటాయి. ఓ పక్క వంటలు భలే ఉందిలేండి, అవుట్డోర్ అంటే మజా వేరే ఉంటుంది. చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాం. మీరు ఆ ఎంజాయ్ మిస్ అవుతున్నారు. కొత్త ఆర్టిస్టులు టెక్నీషియన్లు ఎవరున్నా సరే ఈసీలో ఇంత సరదాగా ఉంటుంది, ఎటువంటి ఈగోలు ఉండవు. సో ఏ కల్మషం లేకుండా ట్రావెల్ అవుతూ ఉంటాం. మంచిగా రండి, మీకు నచ్చిన క్యారెక్టర్లు చేయండి. సో ఏ ప్రాబ్లం లేకుండా ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అవ్వండి. సో మీకు ఎక్స్పీరియన్స్ అవ్వడానికి కొత్త వాళ్ళు క్యారెక్టర్లు ఇవ్వడానికి బయట ప్రొడక్షన్ అంత ఇంట్రెస్ట్ పెట్టరు. ఎందుకు అంటే సో వాళ్ళకి ఏం పట్టింది చెప్పండి, కొత్త వాళ్ళని ఎందుకు మేము ఎంకరేజ్ చేయాలనే పాయింట్ ఆఫ్ వ్యూ ఉంటారు. కానీ ఈసీ అలా కాదు. మీకు ఎక్స్పీరియన్స్ ఉన్నా లేకపోయినా, మీకు యాక్టింగ్ వచ్చినా రాకపోయినా కూడా మీరు వచ్చేయండి. నేను చెప్పింది చేస్తే చాలు. మీరు నీట్గా స్టెప్ బై స్టెప్ డెవలప్ అవ్వడానికి ప్లాన్ చేసుకుంటూ వెళ్ళొచ్చు. అండ్ ఫర్దర్ ఇంకా డిస్కషన్ మా లాయర్ అయితే డిస్కస్ చేయడు, ఓన్లీ నవ్వుతుంటాడు అంతే, ఓన్లీ స్మైలింగ్ మాత్రమే. సో మా సర్పా డిస్కస్ చేస్తారు.
Thank you sir.
Sarpa మొన్న బాగా ఎంజాయ్ చేసినట్టున్నాడు, టవల్ కట్టి పైకి ఇలా కట్టేసి ఏదో బీభత్సం చేసి ఫుల్ సపోర్ట్ చేశాడు సర్ప. నేను గమనిస్తూనే ఉన్నాను తను చేసేటివన్నీ. So super super support Sarpa.
Thank you sir. Hi friends, మొన్న పోయిన వీక్లో బండ్ల మర్డర్ సీక్వెన్సీ బాగా బాగా అంటే బాగా వచ్చింది. మీరు మేకింగ్ వీడియోస్లో చూసే ఉంటారు. అలాగే రేపు కూడా మర్డర్ సీక్వెన్సీ ఉందని చెప్పారు, దానికోసం ఇంకా వెయిట్ చేస్తున్నా. అలాగే ఓపెన్ సోర్స్ పెట్టారు, అది తప్పకుండా రావాలి, అందరూ వచ్చి మీ టాలెంట్ని ప్రూవ్ చేసుకోవాలి. ఓపెన్ సోర్స్ పెట్టగానే ఒక ఇద్దరు అన్నలు వచ్చారు, వీళ్ళు కూడా ఈ టాలెంట్ని ప్రూవ్ చేసి సార్ కంట్లో పడితే ఇంకొక ఛాన్సులు ఇస్తారని కోరుకుంటున్నాను. Thank you.
Right Sarpa, మొన్న మేము చేసిన మర్డర్ సీక్వెన్స్లో రాకీ చాలా ఎంత పేషెన్సీ అంటే, గుబురు చెట్లు ఉన్నాయి, దానికి పోగు అంతా ఉంటుంది, ఫ్లవర్స్ లాగా వస్తుంటుంది అంతా అది. దాంట్లో పడిపోయి వీళ్ళు ఏం చేస్తున్నారంటే సీన్ కలర్ఫుల్గా ఉండాలని చెప్పేసి ఆ పోగు అంతా వేసి మీద మీదకి విసిరేస్తుంటే అది మొత్తం గొంతులోకి పోయింది. అది గొంతు లోపలికి వెళ్ళిపోయింది. అది గొంతు లోపలికి వెళ్ళిపోతే వాటర్ తాగి అవన్నీ మొత్తం బయటికి కక్కేస్తే చాలా వరకు బయటకు వచ్చింది. అది నిజంగా చాలా సఫర్ అయ్యాడు, నాకు అర్థమవుతుంది అది. కానీ తప్పలేదు, అక్కడ వీళ్ళు పైకి కొట్టమంటే నోట్లే కొట్టారు వాళ్ళు, అది పరిస్థితి అట్లా ఉంటుంది వాళ్ళది. సో ఎనీహో జరుగుతూ ఉంటాయి, కామన్ థింగ్. మనము ఎందుకంటే సీన్ ఇంపాక్ట్ కోసమే ఇవన్నీ చేస్తూ ఉంటాము. సో నాకు తెలిసి రాకీ అవన్నీ భరించాడు, మొత్తం సీన్లో ఏం జరిగినా కూడా. సో నెక్స్ట్ లెవెల్ అవుట్పుట్ ఇవ్వాలని చెప్పేసి ఫిక్స్ అయిపోయి అన్నీ భరించుకుంటూ ముందుకెళ్ళాడు. అవుట్పుట్ మాత్రం అంతే లెవెల్లో వచ్చింది. నేను మొత్తం రష్ చూశాను, ఎక్స్ట్రాడినరీ ఎక్స్ట్రాడినరీ సీక్వెన్స్ అది, చాలా చాలా బాగుంది. నేను అగైన్ అండ్ అగైన్ మరలా చూసిన, ఈ మధ్యకాలంలో చూసిన రష్ అదే అనమాట, అంత బాగా వచ్చింది అది. సో ఎనీహో మా మహేష్ మాట్లాడతారు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికి good morning. Last week murder scene మేము అనుకున్న దానికంటే చాలా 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 బాగా వచ్చింది. ఆ మర్డర్ సీన్లో రాకేష్ అన్న కానీ సురేష్ సార్ కానీ చాలా చాలా కష్టపడ్డారు. చాలా హార్డ్ వర్క్ తోటి చాలా కష్టపడి చాలా బాగా చేశారు. అరే మీరు మేకింగ్ వీడియోలో చూసుకోవచ్చు, చాలా అంటే చాలా బాగా వచ్చింది అది. ఇంకా ఈ మర్డర్ సీన్ కంటే ఇంకా రేపు జరగబోయే మర్డర్ సీన్ ఇంకా ఎక్కువగా నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇంకా దీనికంటే ఈ మర్డర్ కంటే ఇంకా బాగా హైలైట్గా ఉండాలని కోరుకుంటున్నాను. Thank you.
Right, ఈ మర్డర్ సీక్వెన్స్ వేరే వ్యూలో ఉంటుంది, వేరే స్క్రీన్ ప్లే ఉంటుంది, అది కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ప్రిపేర్ అయిపోదాం. సో దాని తర్వాత ఓపెన్ సోర్స్లో ఒక ఇద్దరు ఆర్టిస్టులు వచ్చి ఉన్నారు. సో వాళ్ళ పేర్లు కూడా నాకు కరెక్ట్గా తెలియదు, వాళ్ళే మిమ్మల్ని మీరు అంటే మన ఫ్యామిలీకి పరిచయం చేసుకుంటారు. ఓపెన్ సోర్స్లో వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎప్పుడు చూశారు వీడియో, సో ఎలా కనెక్ట్ అయ్యారు ఏంటనేది వాళ్ళ మాటల్లో విందాం. సార్ పేరేంటి మీ పేరు?
వెంకటేశ్వర అండి.
వెంకటేశ్వరరావు గారు. సో తను నాకు తెలిసి ఈసీకి ఫస్ట్ టైం రావడం. సో వెంకీ గారు మాట్లాడతారు. యా
హలో, అందరికీ నమస్కారం అండి. నా పేరు వెంకటేశ్వరరావు. సారీ, అప్పటి నుంచి ఒక 1 వీక్ నుంచి, ఒక 10 డేస్ నుంచి ఫాలో అవుతున్నాను సార్ని. ఆ బురదలో సీన్లు కానీ ఆ సీన్లు కానీ చూసి చాలా ఇంప్రూవ్ అయ్యాను. సార్ని కలవడం జరిగింది. సార్ అయితే వచ్చి పర్లేదమ్మా చేద్దామంటే నేను ఫ్రెష్గా వచ్చాను. అయినా పర్లేదమ్మా ఏదున్నా సరే నేను నేర్పిస్తాను, మీరు ధైర్యంగా వచ్చేయండి నా దగ్గరికి అని నేర్చుకుంటారని చెప్పారండి. Okay, thank you, thank you sir.
Right, చెప్పింది చేసి చెప్పినట్టు చేసుకుంటూ వెళ్తే చాలు, మీరు కూల్గా చేయొచ్చు, ఏం వరి అవ్వాల్సిన అవసరం లేదు. సో ఇట్లా ఓపెన్ సోర్స్ ఇచ్చినప్పుడు కొత్త ఆర్టిస్టులు మీరు యూటిలైజ్ చేసుకోండి. అవకాశాలు లేవు అని చెప్పేసి ఆఫీసుల చుట్టూ తిరుగుతూ ఉంటారు, అవకాశాలు ఎవరు ఇవ్వరు. సో ఆ బ్యాచిలర్ రూమ్స్లో కూర్చొని ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇట్లా అవకాశం వచ్చినప్పుడు వాటిని ప్రూవ్ చేసుకోండి. వచ్చి మీకు ఇచ్చిన క్యారెక్టర్ని చేసుకుంటూ వెళ్తే ఎక్స్పీరియన్స్ వస్తుంది కదా. ప్లస్లు మైనస్లు కెమెరా ముందు ఎక్స్పీరియన్స్ కంపల్సరీ కావాలి ఆర్టిస్ట్ అనేవాళ్ళకి. చిన్నదా పెద్దదా అనే విషయం పక్కన పెట్టండి. ఓపెన్ సోర్స్ వచ్చినప్పుడు మంచిగా యూటిలైజ్ చేసుకోండి. సో ఈవెన్ సింగిల్ ఎంపీ మీరు పే చేయకుండా ఒక మంచి అవకాశం వస్తుంటే హ్యాపీనే కదా. అప్పుడప్పుడు ఓపెన్ సోర్స్ అనౌన్స్మెంట్ ఇస్తూ ఉంటాము. సో పోయిన వీక్ కూడా అనౌన్స్మెంట్ ఇచ్చాము. సో ఇంకా ఉన్నారు, నాకు ఇంకా రెస్పాండ్ అయిన వాళ్ళు ఉన్నారు, కానీ నేను వాళ్ళకి పూర్తిగా కనెక్ట్ అవ్వలేదు. సో ఈ పర్సనాలిటీస్ ఈ షెడ్యూల్కి సరిపోతారని చెప్పేసి వీళ్ళకి కనెక్ట్ అవ్వడం జరిగింది. సో ఎనీహౌ కొత్త ఆర్టిస్టులు, టెక్నీషియన్లు ఓపెన్ సోర్స్ ఉన్నప్పుడు మంచి అవకాశాలని యూటిలైజ్ చేసుకోండి. అండ్ పేరేమన్నా, మీ పేరే సార్? నవీన్ గారు కదా. సో నవీన్ గారు తను పర్సనాలిటీ జస్ట్ ఫోటో చూసినప్పుడే అనుకున్నాను యాజ్ it is వచ్చేమని చెప్పండి నవీన్ అని చెప్పేసి. సో యాజ్ it is అలా తీపాడు, సేమ్ షర్ట్ కూడా, ఫోటో అదే, అది వేరా? రైట్, ఆ దండ అయితే అదే అనుకుంటా. రైట్, <laughs> నేను అది గుర్తుపట్టా అందువల్ల. రైట్, నవీన్ మాట్లాడతారు.
Thank you sir, మాకు ఇంత ఆపర్చునిటీ ఇచ్చినందుకు. ఇంకా కొత్త కదా, ఇప్పుడు ఏం మాట్లాడలేను, ముందు ముందు మాట్లాడతాను. Thank you sir, అందరికీ thank you.
So కొత్త ఆర్టిస్టులు కెమెరా ముందు మాట్లాడితే కొంచెం ఫియర్ ఉంటుంది, అలవాటు చేసుకోండి. మెల్లమెల్లగా అలవాటు చేసుకొని స్ట్రాంగ్గా మీరు మాట్లాడడం నేర్చుకోవాలి. ప్రతి ఆర్టిస్టు మాట్లాడడం నేర్చుకోవాలి. సో కెమెరా ముందు మీరు మాట్లాడడం నేర్చుకుంటే యాక్టింగ్ ఈజీ అవుతుంది. సింపుల్ లాజిక్, ఇట్లా మీటింగ్లో మీరు మాట్లాడడం నేర్చుకుంటే కెమెరా ముందు ఈజీ అయిపోతుంది మీకు. అది ముందు నుంచి అలవాటు చేసుకుంటే ఏ మీటింగ్ ఉన్నాడు ఇమ్మీడియట్ సార్ నేను మాట్లాడతాను తీసుకోండి మైక్, తీసుకుంటే మీకు కంఫర్టబుల్గా ఉంటుంది. సో ఎనీహౌ కాసేపట్లో షూట్ స్టార్ట్ అయిపోతుంది. Be ready my dear friends, making videos as యూజువల్గా కంటిన్యూ అవుతాయి. So thank you so much. And కొత్త ఆర్టిస్టులు, టెక్నీషియన్లు ఈసీలోకి ఎంటర్ కావాలనుకునే ప్రతి ఆర్టిస్టు, టెక్నీషియన్ లేట్ చేయకుండా ఈసీలో మెంబర్షిప్ తీసుకుని ఎన్రోల్మెంట్ చేసుకునేసి ఫాస్ట్గా ఎంటర్ అయిపోండి. పూర్తి డీటెయిల్స్ కోసం easy cinema WhatsApp number 7981599433, 7981599433. ఈ నెంబర్కి నాకు టెక్స్ట్ అండ్ వాయిస్ మెసేజ్లో కమ్యూనికేషన్ రండి. దయచేసి కాల్స్ చేయొద్దు, ఓన్లీ టెక్స్ట్ అండ్ వాయిస్ మెసేజ్లో కమ్యూనికేషన్ ఉండండి. ఎందుకంటే ఆ నెంబర్కి కొన్ని వందల ఫోన్లు వస్తూ ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ ప్లాట్ఫామ్స్ నుంచి ఫోన్లు లిఫ్ట్ చేయడం ఉండదు. దయచేసి అర్థం చేసుకోండి అండ్ ఇమీడియట్ ఈసీకి కనెక్ట్ అయిపోండి. Thank you and love you all. Me Varanasi Surya. Thank you.